ప్రేక్షకులందరికీ వార్తా భక్తి కార్యక్రమానికి స్వాగతం. అలాగే ప్రేక్షకులందరికీ వామన జయంతి శుభాకాంక్షలు. వామన జయంతి అంటే ఏంటి? అసలు ఏ దేవుని యొక్క అవతారం? ఈ అవతారం వెనుక ఉన్న రహస్యాలేమిటి? ఇలాంటి విశేషాలన్నీ మనతో చెప్పడానికి మన ముందున్నారు కిరణ్ శర్మ గారు. వారితో మాట్లాడి ఈ వామన జయంతి విశేషాలను మనం కూడా తెలుసుకుందాం. నమస్తే గురూజీ.
అఖండ ఐశ్వర్యవతి భవ.
అసలు ఈ వామన జయంతి అంటే ఏంటి గురూజీ? అలాగే ఏ దేవుని యొక్క అవతారం ఇది?
శ్రియః కాంతాయ కళ్యాణిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సమస్త అవతారాలన్నీ కూడా విష్ణుమూర్తి అవతారాలే ఇవన్నీ కూడా. మళ్ళీ ఇక్కడ మీరు కాంట్రవర్సీ, మరి శివుడు ఎందుకు వచ్చాడు మధ్యలో అంటే శివకేశవులకి భేదం లేదు కాబట్టి అభేదమైన వాళ్ళు, ఏకరూపం కలిగిన వాళ్ళు వాళ్ళిద్దరు కూడా. అంటే వాళ్ళ మనసులో పైకి అవతారంలో విష్ణువు, లోపల ఉండేది శివుడు, బయట కనిపించేది శివుడు, లోపల ఉండేది విష్ణుమూర్తి. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరా స్వీకరించే ప్రయత్నం. ఇప్పుడు నేను చూడగానే లక్ష్మీదేవిలాగా ఉన్నా అంటాను. కొంతమంది వచ్చేసి సరస్వతి అనే అమ్మాయి, అసలు అమ్మాయి చాలా బాగా మాట్లాడుతుంది, సరస్వతి అవతారం అమ్మాయిది, అమ్మాయికి అంత చక్కటి వాగ్దాటి ఉంది అంటే మీరు ఇద్దరిలా చూస్తాం మేము. నేను లక్ష్మి అయినప్పుడు ఇంకొకరు సరస్వతి ఎలా అంటున్నారు? ఇంకో ఆయన వచ్చేసి లేదండి అమ్మాయి మహాకాళి అండి, అమ్మో ఆమె అసలు పట్టుదల భయంకరంగా ఉంటుంది, ఆమె కెమెరామెన్ అంటాడు, లేదు సార్ మేడం గారు లేట్ వస్తే అరుస్తారు సార్ అంటారు. అంటే కాళీ అవతారం. అంటే ఒక్కొక్కళ్ళు నిన్నే ముగ్గురుగా మూడు రకాలుగా మాట్లాడుకున్నప్పుడు భగవంతుడు ఏం అనుకుంటారు? ఇది గుర్తుపెట్టుకోండి. అంటే భగవంతుడు ఒక్కొక్కళ్ళు వాళ్ళ రూపంలో నచ్చినట్టుగా పిలుచుకునే తత్వమే, అంతే తప్ప శివకేశవుల భేదం లేదు. కాబట్టి ఇక్కడ విష్ణువుకి శివుని గురించి అక్కడ ఏది పెద్దగా మనకి టాపిక్ ఏమి ఉండదు. ఇక్కడ విష్ణుమూర్తి అవతారాల్లోంచి వచ్చినవే, అంటే శివావతారాల్లోంచి వచ్చినవే ఈ దశావతారాలు కూడా. అందులోంచి వచ్చినటువంటిది వామన అవతారం. అసలు వామనుడి అవతారం ఎందుకు వచ్చింది అంటే రాక్షసుల యొక్క ప్రభావం పెరుగుతున్నప్పుడు, రాక్షసుల యొక్క రాజ్యం ఇంకా పేటరైపోతున్నప్పుడు ఒక్కొక్క రూపంలో అంటే ధర్మకార్యాచరణ కొరకు ఆయన ఒక్కొక్కసారి ఒక్కొక్క అవతారాన్ని ధరించుకుంటూ వచ్చి పాప సంహారం చేస్తూ భూమిని కాపాడుతూ ఉంటాడు. అలాంటి భూమిని కాపాడడం కోసమే ఇప్పుడు వరాహవతారంలో ఆయన చేసినటువంటిది ఆయన హిరణ్య కశపుడిని యొక్క నాశనం చేయడానికి. అంటే జయ విజయులని, జయ విజయులు ఎవరు అసలు ఈ రాక్షసులందరూ కూడా అంటే కుంభకర్ణుడు, రావణాసురుడు, హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు, వీళ్ళందరూ కూడా ఎవరంటే జయ విజయులే.
విష్ణుమూర్తి ద్వారపాలకుడు.
వాళ్ళు అల్పమైన బుద్ధి చేత పిచ్చి పుట్టి వాళ్ళు అలాంటి వరం కోరుకుంటే శాపాన్ని పొందుకుంటారు వాళ్ళు. లక్ష్మీదేవి శాపమే వాళ్ళిద్దరికీ. కాబట్టి అలాంటి శాపాన్ని పొందుకునే వాళ్ళు ఇలా తయారు. అలాంటి తత్వంలోని వచ్చిన వాడే మనకి ఈ యొక్క జయ విజయులు రాక్షసులకు పుట్టారు. అలాంటి రాక్షసులకు పుట్టిన వాడే బలి చక్రవర్తి. బలి చక్రవర్తి రాక్షస గుణమే కానీ ధర్మగుణం కలిగిన వాడు. రాక్షసుడే కానీ ధర్మగుణం కలిగిన వాడు. కానీ మంచి పేరు తెచ్చుకుంటూ ఉన్నాడు బ్రహ్మాండంగా. ఒకప్పుడు మీకు కథ చెప్పాలి, మీకు మీరు వినే ఉంటారు చాలామంది, మన ప్రేక్షకులు చాలా అడ్వాన్స్గా ఉంటారు, ఎందుకంటే యూట్యూబ్ని చాలా ఫాలో అవుతుంటారు, అలాగే మన ఛానల్ని ఫాలో అవుతుంటారు. కాబట్టి వాళ్ళందరూ తెలిసిన కథనే. ఒకసారి కృష్ణుడితో ధర్మరాజు అంటాడట, అంటే ధర్మం నేను ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నాను, ఇంకా దానాలు చేయాలి నేను అనుకుంటున్నాను, నాకంటే ఇంకా ధర్మాత్ములు ఉన్నారా అంటే, ఓ అప్పుడు అనుకుంటాడు కృష్ణుడు, వీడు కొద్దిగా గర్వం వస్తున్నట్టుగా ఉంది, సరే మేము చూపించాలని చెప్పేసి కృష్ణుడు ధర్మరాజు ఇద్దరు కూడా బలిచక్రవర్తి రాజ్యానికి వెళ్తారు.
గర్వం.
వెళ్ళి బలిచక్రవర్తికి చెప్తుంటాడు కృష్ణుడు గొప్పగా, బలిచక్రవర్తి ఏమనుకుంటున్నాను, ఆయన చాలా గొప్పవాడు, అసలు చేతికి మణికట్టుకి అడ్డు లేదు, ఆయన అన్ని దానాలు చేస్తుంటాడు, బంగారము, అక్షౌని సైన్యము, గుర్రాలు అన్నీ చేస్తుంటాడు, చాలా గొప్పవాడయ్యా, అసలు నిరంతరం అన్నదానం ఇస్తాడు, అంత అన్నం పెట్టిన వాడిని చూడలేదు, అంత బంగారం చూడలేదు అంటాడు. బలిచక్రవర్తి అంటూ ఆయన పనులు ఉంటాడు, ఆయన పని చేసుకుంటాడు, వినడు సరిగ్గా. తర్వాత కృష్ణుడు వచ్చేసి ఏమిటి చెప్పేది వినవు నువ్వు సరిగ్గా అంటే, ధర్మరాజు గొప్పతనం అంటే, ఏం గొప్పతనం మీ చెప్పింది, కొన్ని లక్షల మందికి బిచ్చమెత్తుకునేటువంటి నీ రాజ్యంలో ఉన్నారంటేనే నీ రాజ్యం ఏంటో నీ పరిపాలన అర్థమైపోతున్నాకు అంటాడు. అంటే బిచ్చమెత్తుకునేటువంటి వ్యక్తులు ఉన్నారంటే, దానం తీసుకుని ఉన్నారంటే నీ దరిద్రం ఎంత ఉందని అర్థమవుతున్నాడు. నీ దేశంలో దానం తీసుకుని ఉన్నారు, ఇంకా నా దేశంలో దానం ఇస్తారా అంటే అసలు పుచ్చుకోవడానికి ఎవరు లేరు. మరి ఏది గొప్పని మీరు చెప్పాలి? అసలు నీ రాజ్యం గొప్పదా, నువ్వు ధనకర్ణుడు అంటున్నావు, ఏ దానకర్ణుడు? దానకర్ణుడు దానము అనేది కాదండి, తీసుకునేవాడు లేనప్పుడు ఆ రాజ్యం సుభిక్షితం అవుతుంది, అది నా రాజ్యం సుభిక్షితమైందని చెప్తాడు. అటువంటి బలిచక్రవర్తి అంటాడు, గర్వంతో చెప్పాడు, నా దేశంలో అలాంటి వాళ్ళు ఎవరు లేరు స్వామి అంటాడు నిమంత్రంగా మెల్లగా. అప్పుడు ధర్మ అనుకుంటాడు, ఓహో ఎంత గొప్పవాడు బలిచక్రవర్తి అని భావిస్తున్నాడు. కానీ అప్పుడు మరి బలిచక్రవర్తికి రాక్షసుడు కదా, రాక్షసుడు సహజ కూడా ఎక్కడ పోదు ఎప్పుడు కూడా, కాబట్టి ఏమో ప్రమాదాన్ని కలిగిస్తాడు, కాబట్టి అటువంటి రాక్షసుడిని మనం ఇంకా పెంచి పోషిస్తే పాముకి పాలు పోసినట్టు అవుతున్న భావనతో వాళ్ళు ఎట్లయినా వీడిని చంపేయాలి, నాశనం చేయాలన్నటువంటి భావన. కానీ కృష్ణ పరమాత్ముడు ఆయన అవతారంలో అంటే విష్ణుమూర్తి వామనవతారం వచ్చినప్పుడు బలిచక్రవర్తి చంపడు, పాతాళ రాజ్యానికి అధిపతిని చేస్తాడు. అయితే ఇక్కడ అసలు ఈ వామనావతార ఉద్దేశం ఏమిటి? రాక్షసుల యొక్క ప్రభావాన్ని తగ్గించడం, చెడ్డవారి మంచివారిని మంచిగా చూస్తూనే చెడ్డవారిని ఎక్కడిప్పుడు రామావతారంలో విభీషణుడికి రాజ్యాన్ని ఎలా ఇచ్చాడు? రాక్షసుడిగా. కానీ వాడికి పక్క రాజ్యం ఇచ్చాడు, బాబు నువ్వు ఈ రాజ్యం చల్లగా ఉండు, మా దాంట్లో ఏమొద్దు, ఈ గ్రూప్లోకి నువ్వు ఎంటర్ అవ్వద్దు, నువ్వు ఆ గ్రూప్లోనే ఉండు, you can enjoy అని విభీషణుడికి అక్కడిచ్చి ఆ రాక్షసుల చేత ఆ లంకకి అధిపతికి చేశాడు. అలాగే ఇక్కడ కూడా సేమ్ అదే స్ట్రాటజీ మన స్వామివారు వచ్చేసి నువ్వు పాతాళానికి అధిపతిగా ఉండు, ఈ యొక్క మానవాళికి దేవతల యొక్క సాన్నిధ్యంలో నీకు ఉండడానికి కుదరదు, ఇక్కడ ఒక ఉరలో రెండు కత్తులు ఇమడవు, కాబట్టి ఆయన్ని పాతాళ రాజ్యానికి నాగలోకానికి అధిపతిని చేస్తాడు బలిచక్రవర్తిని. అంటే రాక్షసుల యొక్క సంహరణ కొరకు, మంచి వాళ్ళని ఉద్ధరించడానికి, ఈ శత్రువుల్ని దమనించడానికి ఆయన అవతారం ఎత్తుంటాడు. వామనుడు నిజం చెప్పాలంటే 8 సంవత్సరాల బాలకుడు, 8 సంవత్సరాల నవయవ్వనంలో వెళ్ళాల్సినటువంటి బాలకుడు ఉపనయన సంస్కారం చేసుకొని ఆయన ఒకే గొడుగు తీసుకొని కేవలం అర్ధాంగ వస్త్రాన్ని ధరించి ఆయన భూమి మీదకి వచ్చేసి ఆ అవతారం కేవలం బలిచక్రవర్తిని ఆయన వేరే లోకానికి అధిపతిని చేయడానికి, అందరూ సంహరించడానికి అనుకుంటారు, సంహరణ కాదు, మరొక లోకానికి ఆధిపత్యం ఇవ్వడానికి. ఎందుకంటే మానవ లోకం కానీ దైవలోకం కానీ ఇతరులతో ఇమిడే అవకాశం కష్టం. నిరంతరం దైవానికి ఈ ద్యుతులకి ఇద్దరికి యుద్ధం జరుగుతూనే ఉంటుంది. ఎక్కడైనా చెడ్డవాడు పుట్టవచ్చు. బలిచక్రవర్తి వాళ్ళ సోదరులు కావచ్చు, బలిచక్రవర్తి వాళ్ళ భార్యలు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, పుట్టబోయే పిల్లలు కావచ్చు. వాళ్ళు దైవం మీద యుద్ధం ప్రకటించే అవకాశం ఉంది కనుక అంతవరకు మనం వెయిట్ చేంజ్ చేయాలి, ఆయన వేరే లోకానికి అధిపతి చేసి కంట్రోల్ చేసి సరిపోద్ది కదా భావనతో ప్రకృతిని కాపాడడానికి, వికృతిని కాపాడడానికి, లోకహితం కొరకు వామనమూర్తి తన అవతారాన్ని ధరించాడు. వామనమూర్తి లక్షణం ఇంకోటి ఏంటంటే సర్వకామనా సిద్ధి, పరిపుష్టమైనటువంటి సన్యాస దీక్ష అంటే ఏమిటి, బ్రహ్మచర్య దీక్ష అంటే ఏమిటి చెప్పాడు. అసలు ఫస్ట్ అది తెలుసుకోవాలి మనం. అసలు వామనమూర్తి ఉన్నటువంటి బ్రహ్మచర్య దీక్ష ఎలా ఉండాలి, అసలు కామరూపం లేకున్నటువంటి, అంటే కామరూపం అంటే ఏంటి, not physical sexual attachment.
కోరికలు.
కామము అంటే కోరికలు, ఏ కోరికలు లేకుండా ఎలా ఉండవచ్చును, అసలు వాయువుని మనం స్వీకరించి ఎలా ఉండవచ్చును, అలాంటి తత్వాన్ని అతను తన వేదములను రక్షించడానికి, వేదముల వృద్ధి కొరకు, ధర్మజ్ఞాన వృద్ధి కొరకు వామనుడి అవతారం దాల్చాడు ఆయన. కాబట్టి రాక్షసులను సంహరించడానికి కాకుండా వేద వృద్ధికి, అలాగే మనలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాన్ని నాశనం చేయడం ఎలా అనేటువంటి ఒక ఉద్బోధని, ఒక క్రియని ఆయన చూపించడానికి సాక్షాత్తుగా వామనుడిగా పుట్టి 8 ఏళ్ల వయసులోనే తన అవతారాన్ని తీసుకున్నాడు ఆయన. అంటే మనం ఎలా ఉండవచ్చును, ఎలా ప్రక్రియలు మనం చేయవచ్చును, ఎలా భక్తి మార్గంలో ఉండవచ్చును, భగవంతుని ఎలా చేరుకోవచ్చును, ధ్యానం అంటే ఏమిటి వామనుడు చేసుకోవాలి మనం. నిమగ్నమైనటువంటి వామనుడు చేసే ధ్యానంలో పాతాళం నుంచి 7 లోకాలు కూడా కంపించిపోతాయి. వామనుడు అంత ధ్యానం చేస్తాడు వామనుడు. అటువంటి ధ్యానమూర్తి వామనుడు కాబట్టి అటువంటి వామనమూర్తి అవతారంలో ఆ యొక్క బలిచక్రవర్తిని పాతాళ లోకానికి 3 అడుగులు అందరూ చేసిన విషయమే. 3 అడుగులు అడిగాడు విష్ణుమూర్తి రూపంలో. ఆయన నాకేం కావాలంటే 3 అడుగులు దామని చెప్పాడు. ఆ 3 అడుగులలో ఒక అడుగు ఆకాశంలో పెట్టేస్తాడు, ఒక అడుగు భూమి మీద మొత్తం పెట్టేస్తాడు. ఆయనగా తీసుకొచ్చింది భూమిని పాతాళంలో నుంచి. హయగ్రీవుడు అవతారం కాదు, వరాహ అవతారం ఆయన భూమిని పైకి తీసుకొచ్చేసాడు. తర్వాత ఆయన ముక్కుతో తీసుకొచ్చిన వాడికి కాలు పెట్టడం లెక్క కాబట్టి ఒక భూమి మీద కాలు పెడతాడు, ఆకాశం మీద అంతరిక్షంలో కాలు పెడతాడు. మరి మూడో కాలు ఎక్కడ పెట్టమంటే అప్పుడు ఆ బలిచక్రవర్తి నా తల మీద పెట్టమంటాడు. ఇక్కడ బంధం ఏంటంటే మనం మీరు బాగా వినుంటారు, ఈ మధ్య మనకి శ్రావణ మాసంలో మంగళగిరి వ్రతాలు, వరలక్ష్మి వ్రతాలు అయినాయి. అందులో శ్లోకం ఉంటుంది, అంటే మనకి రక్షాబంధనం కూడా అదే శ్లోకం చెప్పుకుంటారు.
రక్షాబంధన్
ఏన బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలని. ఆ కంకణం కట్టే విషయంలో కూడా ఈ మంత్రం చెప్పుకొని కట్టాలి. ఎలాగైతే తన పాశము చేత, ప్రేమ అనేటువంటి పాశము చేత బలిని బంధించాడో, అంటే ప్రేమతో బంధించుకున్నాడో, తనలో కలుపుకున్నాడో, తనలో ఐక్యం పొందుకున్నాడో, అటువంటి భావనతో సోదరిగా నీకు నేను కట్టేటువంటి రక్ష, ఒక భర్తగా నీకు కట్టే రక్ష, ఒక బ్రాహ్మణుడిగా నీకు గురువుగా నీకు కట్టే రక్ష అని మంగళ వ్రతంలో కట్టుకునే కంకణం, దక్షిణ హస్తంలో కట్టుకునే కంకణం, అలాగే రక్షాబంధ కంకణం కట్టే కంకణానికి అర్థం అదే. అంటే నీకు రక్షగా నేను ఉంటాను, రక్షమాం మాచల మాచల, ప్రతి క్షణం కూడా నీకు నేను తోడుగా ఉంటాను, రక్షగా ఉంటాను చెప్పేసేటువంటి ఒక భక్తి భావంతో, ప్రేమ భావంతో కట్టగలిగేటువంటి రక్షాబంధనము. ఆ రక్షాబంధనం బలికి నేను నువ్వు ఉన్నంత వరకు నీ కీర్తి ఎక్కువగా ఉంటుంది. శిరస్సు మీద కాలు పెట్టగానే ఆయన పాతాలను పంపించేస్తాడు. ఆ పాతాలను వెళ్ళిన తర్వాత అక్కడ స్వామివారు మళ్ళీ వెళ్తారు. అక్కడికి వెళ్ళి ఇంతటి మహత్తున్నటువంటి నీవు నన్ను ఎదిరించగలిగే శక్తి ఉంది కదా నీకు, ఎందుకంటే సాక్షాత్తుగా భగవంతుడే వచ్చేసి నన్ను అనుగ్రహిస్తున్నప్పుడు నేను ఇంకో రకంగా ఎలా మాట్లాడతాను, ఎలా వ్యతిరేకిస్తాను నేనని చెప్పేసి వామనుడికి బలిచక్రవర్తి చెప్పడం, ఇటువంటి ప్రేమానుబంధాన్ని పెంపొందించడానికి కూడా ఈ వామన అవతారం దృష్టిలో పెట్టుకోవాలి. వేద వాంగ్మయాన్ని, అలాగే రాక్షస సంహారానికి, అలాగే లోక కళ్యాణం కొరకు వామనుడు చేసినటువంటి ఒక అవతారమే మనకి ధ్యానము, అరిషడ్ వర్గాల నాశనము, అలాగే వేద ఉన్నతి, జ్ఞాన సముపార్జన, జ్ఞాన ఉన్నతి కొరకు ఆ వామనుడి యొక్క మనం ఆ జయంతిని జరుపుకోవాలి. అటువంటి జయంతి మనకి భాద్రపద మాసంలో శుక్లపక్షంలో ద్వాదశి రోజున, అంటే ఈ సంవత్సరంలో మనకి ఈ విశ్వావసునామ సంవత్సరం రేపు 4/9/2025 ఐదవ రోజున మనకి ఈ వామన ద్వాదశి ఉంటుంది. ఆ రోజున ఎవరికైనా సరే చెప్పులు కానీ గొడుగు కానీ తప్పకుండా దానం ఇవ్వండి. చెప్పులు లేదా గొడుగు తప్పనిసరిగా దానం ఇవ్వండి.
గొడుగు.
దానివల్ల ఏమవుతుందంటే నీలో ఉన్నటువంటి కొన్ని కాముకమైనటువంటి చెడ్డ లక్షణాలన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. అంటే నీ మీద ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ పడకుండా గొడుగు, అలాగే నీవేదైతే చేస్తున్నా నీ పాదం ఎప్పుడు కూడా ధర్మం వైపే నడవాలన్నటువంటి భావనతో చెప్పులు గొడుగు దానం ఇవ్వాలి. ఆ దానం ఇవ్వడం వల్ల కూడా మీకు వామన అవతారమైనటువంటి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందుకొని సాక్షాత్తుగా విష్ణు సాహిత్యాన్ని పొందవచ్చు. బ్రతికి ఉన్నంత కాలం కూడా సమస్తమైన సుఖాలు అనుభవిస్తూ, ధర్మబద్ధమైనవి సుమా అటువంటి అన్ని అనుభవిస్తూ ఆనందమయ జీవనాన్ని పొంది అంతిమంలో మోక్షాన్ని పొందుకోవచ్చనే వామన జయంతి రోజున మనము వామనుణ్ణి మనం పూజించడం మంచిది. ఇక్కడ విశేషం ఒకటి, అంటే చాలామందికి ఇది ఎబ్బెట్టి కనబడవచ్చు, మళ్ళీ లాస్ట్కు చూసావా ఇటు బాపనుడిని పూజ చేయమన్నాడు పూజ అని చెప్తారు. అది తప్పు. ఇక్కడ వామనుడు అంటే వేదము చదువుకునేటువంటి బాలుడు. 8 ఏళ్ల పిల్లవాడికి వాడికి ఏముంటుంది కోరిక, వాడికి ఒక పూలదండ ఇచ్చేసి, అది మనకు రుద్రాక్షమాల ఇచ్చేసి, ఒక చిన్న చెంబు ఆచమన పాత్ర ఇచ్చి, ఒక ఆసనం ఇస్తే అబ్బా నాకు ఇవి వచ్చాయి అనుకుంటాడు. అంటే ఈ వేదం చదువుకునేటువంటి పిల్లలకి వీటి మీద తప్ప వేరే వాటి మీద వాళ్ళకి అవి ఉండదు. కాబట్టి వాళ్ళకి రుద్రాక్షమాల కానీ, ఒక ఆసనము కానీ, ఒక పంచపాత్ర, ఒక గోముఖ చెంబు అంటారు, కలిసి గోముఖ చెంబు అంటారు దాన్ని, అంటే ఆచమనం చేసుకోవడానికి. అవి వేద పాఠశాల పిల్లలకు కనుక మీరు ఇవ్వగలిగితే సాక్షాత్తుగా వామనమూర్తి అనుగ్రహం ఇంట్లో ఉంటుంది. ఇవి తప్పకుండా వేదం చదువుకున్నటువంటి బ్రాహ్మణోత్తములకు మాత్రం ఇవ్వాలి, పిల్లలకి. అది పిల్లలకే ఇవ్వాలి, 10 ఏళ్ల లోపల పిల్లలకే, 12 ఏళ్ల పిల్లలకి ఇస్తే అద్భుతమైన మీ ఇంట్లో మీ పిల్లలకి యశస్సు, జ్ఞానం ఉంటుంది, మీకు ఆర్థికాభివృద్ధి ఉంటుంది, మనోవాక్కాయం నెరవేరే అవకాశం ఉంటుంది, మీ ఇంట్లో స్థిరమైన లక్ష్మీప్రదం కూడా ఉంటుంది అని చెప్పబడింది. ఎవరికైనా వీలుంటే అలా వేద పండితుల వేద పాఠశాల వెళ్ళి అటువంటి వేద విద్యార్థులకి రుద్రాక్షమాలలు, ఆసనము, గోముఖ చెంబు, మాలలు ఇట్లాంటివి ఇస్తే వాళ్ళకి ఒక దోతి కానీ చిన్న లుంగి వాళ్ళకి అంతకంటే ఎక్కువ అడగరు వాళ్ళు. కాబట్టి అవి ఇస్తే వాళ్ళకి చాలా సంతోషపడతారు. కొత్త పుస్తకం, ఒక వేద పుస్తకం ఇవ్వండి వాళ్ళకి చాలా సందర్భాలు కొత్త పుస్తకం వచ్చని సంతోషపడతాడు. అంటే వామనుడి అవతరణలో చిన్నవాడు కాబట్టి అలా వాళ్ళకి ఇవ్వడం వల్ల వాళ్ళ వేద పండితుల అనుగ్రహాన్ని పొందుకునేటువంటి ప్రయత్నం కూడా చేయవచ్చు. అలా వీలుంటే చేయండి, చాలా మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి.
మనం ఒకవేళ అదే రోజు ఇంట్లో ఏ విధంగా పూజ చేసుకోవాలంటారు?
విష్ణుమూర్తిని పంచామృతంతో అభిషేకించడం తప్పకుండా. విష్ణుమూర్తిని పంచామృతం అక్కడ విష్ణుమూర్తి అష్టోత్తరం కన్నా వామన అష్టోత్తరం దొరుకుతుంది మీకు. అంటే విష్ణుమూర్తి నామాలు అవి కూడా ఈ వామనుడి అష్టోత్తరాన్ని పెట్టుకోవచ్చు. అంటే ఏకదంతాయ నమః, ఏకవస్త్రాయ నమః, ద్విముఖాయ నమః, పంచదస్తందే నమః, షడ్వారి నివారణ్యే నమః, అరిషడ్వర్గనాశిన్యే నమః, ద్రాక్షాయ నమః, సర్వభూతహితాయ నమః అనేటువంటి వామన నామాలు ఉంటాయి. ఆ వామన నామాలు చదువుకోవడం కూడా మీకు విశేష ఫలితం. పంచామృతంతో అభిషేకించి విష్ణుమూర్తినే పంచామృతంతో అభిషేకించి స్వామివారికి షోడశోపచారంగా పురుషసూక్త విధానంగా పూజ చేసుకోవాలి. చేసుకొని తప్పకుండా మీరు పెట్టాల్సింది ఆ రోజున తప్పనిసరిగా పెట్టాల్సింది బెల్లపు నీళ్ళు, అంటే పానకము, వడపప్పు అనేది తప్పకుండా పెట్టాలి.
పానకం.
చప్పిడి అన్నం అంటే ముద్దపప్పు అన్నం పెట్టాలి. ఎందుకంటే ఈ వామనులకి వీళ్ళందరికీ బ్రహ్మచారులకి కారం ఉండేటువంటి పదార్థాలు పెట్టకూడదు, పులుపు ఉండేటువంటి పదార్థాలు పెట్టకూడదు. కాబట్టి చప్పిడి అన్నం కాస్త పెసరపప్పు అన్నం రెండు కలిపి పెట్టేస్తే సరిపోతుంది, వేరక్కర్లేదు. పానకము, వడపప్పు ఈ రెండు కూడా స్వామివారికి నివేదన చేస్తే చాలు. తప్పకుండా స్వామివారి పురుషసూక్త విధానంగా అర్చన చేసిన వారికి మంచిది. ఒకవేళ మీకు దొరికితే ఇవాళ ఎవరికైనా సరే తులసి దళాలతో స్వామివారి అర్చన చేయడం, తులసి మాల విష్ణుమూర్తి మెడలో వేయడం కూడా విశేషం. అంటే తులసి మాలని స్వామివారికి మెడలో వేస్తే చాలా మంచిది, విశేషంగా ఉంటుంది. ఇది సింపుల్, అంటే పురుషసూక్త విధానంగా పూజ సింపుల్గా ఉంటుంది, ప్రశస్తంగా ఉంటుంది. అటువంటి పూజ చేసుకొని తప్పకుండా వీలైతే విష్ణు సహస్రనామపారాయణ కూడా చేసుకోండి, చాలా మంచిది, అష్టైశ్వర్యం ఉంటుంది.
చాలా చక్కగా చెప్పారు. అంటే వామన అవతారం వెనుక ఉన్న కథ ఏంటి, అసలు బలి చక్రవర్తిని ఎందుకు పాతాళంలోకి పంపించారు, అలాగే ఆ రోజు మనం ఏం చేస్తే మనం ఆ వామన అవతారంలో ఉన్న విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతాం, ఇవన్నీ కూడా చాలా చక్కగా మాకు మా ప్రేక్షకులకు చెప్పారు. Thank you Guruji.
ఆనంద సిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు.